బంజారా నానీలు ఆచార్య సూర్య ధనంజయ్ గారు రాశారు. అదేంటంటే బంజారాల నేపథ్యం, చరిత్ర కానివ్వండి, వాళ్ళ జీవనము, వాళ్ళ కష్టాలు సుఖాల మీద రాసిందనమాట. ఆ పుస్తకాన్ని ఏంటంటే నేను ఇటీవలనే, ఇంకా అది ముద్రణలో ఉంది, ఇంకా బయటికి రాలేదు, ట్రాన్స్లేట్ చేశాను. రిఫ్లెక్షన్స్ ఆఫ్ బంజారా అనే పేరు మీద నేను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాను. అదే పుస్తకాన్ని మళ్ళీ బంజారా భాషలో కూడా ట్రాన్స్లేట్ చేశాను. ఆ భాషలో కూడా ఏంటంటే మూడు స్క్రిప్ట్లను తీసుకున్నా. తెలుగు స్క్రిప్టు ప్లస్ రోమన్ లిపిలో ప్లస్ హిందీ దేవనాగరి లిపిలో. భాష ఒకటే, బంజారా భాషే, బట్ లిపులు వేరు వేరు. మూడు లిపుల్లో దాన్ని తీసుకురావడం జరుగుతుంది. నేవలాహి రాజా అని ఒక పుస్తకం, దాన్ని తెలివైన ముంగిస అనే పేరు మీద అది నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళు ముద్రించిన ఒక చిన్న పిల్లల పుస్తకం, నేవలాహి రాజా అని ఒక పుస్తకం. దాన్ని తెలివైన ముంగిస అనే పేరు మీద నేను దాన్ని ట్రాన్స్లేట్ చేశాను. It's a translation book. దానికి అవార్డు ఏం రాలేదండి. నీటి నాణ్యులకు మాత్రం మనకి వాటర్ కన్జర్వేషన్ అవార్డు వచ్చింది. ఇంకోటి ఇటీవలనే ఒక మిత్రుడు రామానాయక్ అని చెప్పి కర్ణాటక అతను, ఆయన రాసిన ఒక పుస్తకానికి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది ఆయన కన్నడ పుస్తకం, స్ట్రగుల్ ఫర్ సోషల్ స్టాండింగ్ అని చెప్పి, దాన్ని సామాజిక నిలకడకు పోరాటం అనే పేరు మీద నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. అది వాళ్ళకే పంపించాను, వాళ్ళు పబ్లిష్ చేస్తామన్నారు, వాళ్ళకి ఇచ్చాను. ఇది రెండో ట్రాన్స్లేషన్ అవుతుంది.